చిరస్మరణీయమైనటువంటి, ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉండవలసినటువంటి ఒక సత్యం. యేసయ్య మన కొరకు వస్తూ ఉన్నాడు. ఆయన వట్టి చేతులతో రావడం లేదు. ఆయన వస్తున్నాడు, ఊరికనే ఖాళీ హాత్ नहीं आ रहे हैं, उन्होंने कुछ पकड़ के कुछ लेके आ रहे हैं. ఆయన వస్తున్నాడు, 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 వట్టి చేతులతో రావడం లేదు. ఈ వట్టి చేతులతో అనేది ఒక పెద్ద ప్రసంగం. దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు మీరెవరు కూడా వట్టి చేతులతో కనబడకూడదు అన్నాడు. ఇది మొట్టమొదటి ఆజ్ఞ. వట్టి చేతులతో రావద్దు. ద్వితీయోపదేశ కాండం 16వ అధ్యాయము 17వ వచనం. ద్వితీయోపదేశ కాండం 16:17. వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలది ఇయ్యవలెను. వట్టి చేతులతో రావద్దు, ఏమైనా తీసుకొని రావాలి. ఎప్పుడైతే దేవుని కొరకు నీవు ఇవ్వవలసినది నీవు ఇస్తావో, దేవుని వాగ్దానం ఏంటంటే నువ్వు మళ్ళీ వట్టి చేతులతో వెళ్ళవు. You will not go empty handed. Malachi మీకు తెలిసిన వచనం 3వ అధ్యాయం 10వ వచనం ప్రకారము, మలాకీ 3:10, నా మందిరములో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీనిని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మీరు వట్టి చేతులతో రావద్దనేది ఆజ్ఞ. మీరు నిండుగా చేతులలో కానుకలతో వస్తే వట్టి చేతులతో వెళ్ళరు అనేది వాగ్దానం. You will never go empty handed. మీరు మోయలేనంత దీవెనలు పట్టుకెళ్తారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ రీతిగా దేవుని కొరకు విత్తనాలు వేస్తూ ఆశీర్వాద పంట కోసుకుంటూ ఈ భూలోక జీవిత యాత్ర అంతటిలో దేవునికి సంతోషకరంగా దేవుని కొరకు తమ్మును తాము పానార్పణంగా పోసుకునే భక్త శ్రేష్ఠుల కొరకు ఆయన త్వరగా వస్తున్నాడు. ఆయన కూడా వట్టి చేతులతో రావడం లేదు.
ఆయన ఏం చేస్తున్నాడంటే, నేను సిద్ధపరిచిన బహుమానము నా యొద్ద ఉన్నది. నీవెవరివైనా సరే నీకంటూ ఒక బహుమానాన్ని తీసుకొని వస్తున్నాడు ఆయన. ఇది రాసి పెట్టుకో. నువ్వు వట్టి చేతులతో రాడు. నువ్వు మాలోకంగా దిక్కులు చూస్తా కూర్చున్నా సరే నీ పేరు పిలుస్తాడు. ఒరే రంజిత్ ఓఫీర్ ఎక్కడున్నావు రా, నీ బహుమానం ఉంది ఇక్కడ తెచ్చుకు తీసుకో, ఎక్కడున్నావు పిలిచిస్తాడు ఆయన. మనం చేసిన పరిచర్య ఆయన ఎన్నడూ మరిచిపోడు. మరచుటకు ఆయన అన్యాయస్తుడు కాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. మనం చేసిన విస్తారమైనటువంటి సేవను మరచుటకు ఆయన అన్యాయస్తుడు కాడు. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం చూడండి. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచూ ఉండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. ఒక గ్లాసుడి నీళ్ళిచ్చినా లెక్క రాసి పెడతాడు ఆయన. ఒక రూపాయి కానుకిచ్చినా లెక్క రాసి పెడతాడు ఆయన. నీకు రావలసిన దీవెన న్యాయంగా నీకు ఇస్తాడు. అందులో ఎట్లాంటి వ్యత్యాసము తేడా ఉండదు, ఎలాంటి భేదం ఉండదు అసలు. దాంట్లో మర్చిపోవడం అనేది ఉండనే ఉండదు. నువ్వు మర్చిపోతావు, నువ్వు సేవ చేసి దేవునికి ఇచ్చి నువ్వు మర్చిపోవచ్చు. నేను రోగినై ఉండగా మీరు నన్ను చూడవచ్చితిరి, నేను ఆకలి కొనగా ఆహారం ఇచ్చితిరి. అంటే వాళ్ళు అన్నారు, మేమెప్పుడు ఇచ్చాం ఆహారం అన్నారు. అంటే మర్చిపోయారు చేసినటువంటి పుణ్యకార్యాలు, ధర్మకార్యాలు, దాతృత్వము మర్చిపోయారు. మీరు మర్చిపోయారా, కానీ నేను మర్చిపోలేదు. నా నామమున మీరు ఇన్ని త్యాగాలు, ఇన్ని ఖర్చులు, ఇంత ఆర్థిక భారం ఎత్తుకొని మీరు ఇన్ని పనులు జరిగించారు. ఆ లెక్కంతా నా దగ్గరుంది. ఇదిగో మీకు రావలసిన బహుమానమని ఇస్తాడు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఆయన రాకడ సూచనలు జరుగుతున్నాయి. ఆయన రాకడ సంభవించినప్పుడు జరిగే ఆనందకరమైన సన్నివేశాలు అనేకం ఉంటాయి. అందులో ఒకటి యేసు రాకడలో మనం ఎత్తబడతాము, మనకు మహిమ శరీరాలు వస్తాయి, మన మీద ఉండే భారమంతా ఒక్కసారి దిగిపోతుంది. మన మనస్సు, ఆత్మ, శరీరం, ప్రాణం గాలిలో తేలిపోయేటంత ఆనందమయమైపోతుంది. మన దేహంలో పాపమరణ నియమం ఉండదు. మన మనస్సాక్షి మనల్ని గద్దించడం ఇక మానేస్తుంది. గిల్టీ కాన్షియస్నెస్ ఉండదు. ఇంకా నేర భావన, మన హృదయం మన మీద నేరారోపణ చేసే స్థితి ఉండదు. హ్యాపీగా మన హృదయము, మన మనస్సు, శరీరం గాల్లో తేలిపోతున్నంత ఆనందంగా ఉంటుంది. యేసు ప్రభు వారిని ముఖాముఖి చూస్తాం. అంతేకాదు, మరణించి మనకన్నా ముందు ఈ లోకాన్ని విడిచిపోయినటువంటి మనకు ప్రియులైనటువంటి ఆధ్యాత్మిక బంధువులు, మన పితరులు, దైవజనులు, దైవ సేవకులు అందరినీ మనం చూస్తాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరినీ చూస్తాం, కానీ గుర్తుపట్టం. ఎందుకంటే వృద్ధాప్యంలో వాళ్ళు చనిపోయి ఉంటారు, నిండు యవ్వన ప్రాయంలో కనిపిస్తారు వాళ్ళు. కొంచెం ఎక్కడో చూసినట్టు ఉంది నేను అనుకుంటాం, కానీ ఇప్పుడు మన తాతలే అనుకోండి, బాగా వృద్ధాప్యంలో 90 ఏళ్ల వయసులో చనిపోయారు అనుకోండి, 30 ఏళ్ల వయసులో ఎలాగున్నాడో అలాగుంటాడు ఆయన. 90 ఏళ్ల తాతయ్యను సమాధి చేశాం, పునరుద్ధానం చెంది 30 ఏళ్ల కుర్రోడుగా వచ్చి ఏంట్రా మనవడా అని అంటాడు. ఏంటి మనవడా ఏంటి, నువ్వు నాకంటే చిన్నోడిలాగా ఉన్నావు, మనవడు ఏంటంటే నేను రా నీ తాతయ్యను, ఇక్కడికి వచ్చాక మహిమ శరీరం ఇలాగ వచ్చేసింది నాకు. అలాగా ఎన్నో అద్భుతాలు. అన్నిటికంటే గొప్ప అద్భుతం మన రక్షకుణ్ణి మనం ముఖాముఖి చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇంకా అంతకన్నా కావలసింది ఏముంది? అంతకన్నా కావలసింది ఏముంది? యేసు ప్రభువా నీ ముఖ దర్శనము చేత నా ప్రతి ఆశను తీర్చుకొందునన్నాడు కీర్తనకారుడు. ఇక ఆయన చూసినప్పుడు ఇంకా ఏ కోరిక మిగలదు. అనేకమైన ఆనందకరమైన అనుభవాలలో ఒకటి, నువ్వేమేమి సేవ చేసి ఏమేమి త్యాగాలు చేసి మర్చిపోయావో అవన్నీ ఆయన నిన్ను పిలిచి జ్ఞాపకానికి తీసుకొచ్చి నీవు ఈ సేవ చేశావు, ఈ త్యాగం చేశావని నీకు బహుమానం ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన బహుమానాన్ని పట్టుకొని వస్తున్నాడు ఆయన.